నమస్కారం సార్, నా పేరు లకే ఈశ్వరమ్మ. నేను గత తొమ్మిది రోజులుగా జరుగుతున్నటువంటి ఆదివాసీ joint action committee Paderu I T D A ఎదురున తొమ్మిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. అందులో నేను ఆదివాసీ జేఏసీ కమిటీ తరపున సభ్యురాలుగా ఉన్నాను. అయితే ఇక్కడ గత తొమ్మిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న సందర్భం ఏమిటంటే, ఇక్కడ మాకు షెడ్యూల్ ప్రాంతంలో వంద శాతము ఆదివాసీ ప్రజలకే, స్థానికులకే వంద శాతం ఉద్యోగాలు కల్పించాలని, అలాగే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం చేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు ప్రకటించినటువంటి మెగా డిఎస్సి నుండి ఆదివాసీలను మినహాయించి ఆదివాసీలకు ఇస్తున్నటువంటి డిఎస్సిలో ఉన్నటువంటి పోస్టులను ఆదివాసులతోనే వంద శాతం భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మేము నాయక్ గారిని ఆదివాసీ జేఏసీ బృందం నిన్న అమరావతిలో కలిసినందున మాకు టిఎస్సి ఏర్పాటుకు సానుకూలంగా స్పందించారు. దానికి ప్రభుత్వానికి అలాగే ఏర్పాటు చేసినటువంటి కమిటీకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు వంద శాతం ఉద్యోగ హామీని కూడాను షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం కూడా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. అలాగే భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఏ ఉద్యోగానికైనా ఏ నోటిఫికేషన్ పడినా కూడాను మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబల్ పిల్లలు అన్యాయం జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం పరంగా సంక్రమించినటువంటి హక్కులు కానీ చట్టాలు కానీ అలాగే మీ పిల్లల భవిష్యత్తును ఉపయోగ ఉద్దేశించి కానీ మాకు ఇక్కడ వంద శాతం ఆదివాసులతోనే అన్ని ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని చెప్పేసి షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం చేయాలని, అలాగే రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించినటువంటి డిఎస్సి నుండి మా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాలన్నీ కూడాను మా ఆదివాసులతోనే భర్తీ చేయాలని చెప్పేసి మేము ఈ తొమ్మిదవ రోజు రిలే నిరాహార దీక్ష సందర్భంగా మేము కోరుకుంటున్నాము. అలాగే తక్షణంగా మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి తక్షణం మేము కోరుకుంటున్నాము. హామీ ఇవ్వడమే కాదు, దాన్ని అమలు చేసి మా పైన ఉన్నటువంటి ఆదివాసుల పైన ఉన్నటువంటి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని కూడా మేము ఈ రిలే నిరాహార దీక్ష శిబిరం సాక్షిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే సంక్రమించినటువంటి ఆదివాసీలకు సంక్రమించినటువంటి హక్కులు కానీ చట్టాలు కానీ ఏవైతే జీవాలు ఉన్నాయో అవన్నీ కూడాను ఇక్కడ గిరిజనేతరులు లేదా ఇతరుల వల్ల మా కబ్జాకు గురయ్యి అన్ని రకాలుగా మేము నష్టపోతున్నాము. అన్ని రకాలుగా వెనుకబడినటువంటి ప్రాంతం అయినప్పటికీ కూడా మా మీద ఎటువంటి శ్రద్ధ చూపడం లేదు. అలాగే ఉన్నటువంటి హక్కుల్ని కూడా కాలరాస్తున్న నేపథ్యంలో దాన్ని తిరిగి మేము పునరుద్ధరణ చేసుకోవాలి, అది ఖచ్చితంగా వంద శాతం మాకు అమలు చేయాలనేటటువంటి ప్రతిపాదనతోనే ఈ తొమ్మిదవ రోజు రిలే నిరాహార దీక్ష జరిగింది. మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని ఖచ్చితంగా మాకు ఈ చట్టం రూపంలో తీసుకొని వచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఇందు మూలంగా కోరుతున్నాము. అలాగే ఎటువంటి జాప్యం జరిగినా కూడా మేము ఉధృతంగా ఈ దీక్షని కొనసాగిస్తాము. ఈ రిలే నిరాహార దీక్ష తొమ్మిదవ రోజే కాదు, మేము మరింత ముందుకు సాగుతామని చెప్పేసి ఈ రిలే నిరాహార దీక్షలో చేస్తున్నటువంటి అందరు సభ్యుల ముఖంగా నేను తెలియజేస్తున్నాను.